తనకు ఉన్న బంగారం మొత్తం లైక్ బ్రాస్లెట్, రింగ్, చైన్ ఇవన్నీ వేసుకోవాలని పట్టుబట్టింది. సోనం అండ్ రాజా రఘువంశీతో పాటు ముగ్గురు యాడ్ అయి ఉన్నారు. ఈ ముగ్గురిని ఈ local tourist guide and Albert చూశారు. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Honeymoon హత్య ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే టాపిక్ నడుస్తుంది. అసలు ఏంటి హనీమూన్ హత్య? ఎవరు చేశారు? ఎవరు బలయ్యారు? అసలు ఎందుకు జరిగింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. అయితే దీనిలో చనిపోయింది raja raghuvanshi అనే వ్యక్తి. అయితే తన పూర్తి పేరు రాఘవేంద్ర కుమార్ రఘువంశీ, కానీ raja raghuvanshi అని పిలుస్తారు. ఓకే, నిక్నేమ్ అనుకుందాం. అమ్మాయి పేరు సోనం. తను ఒక బిజినెస్ మ్యాన్ కూతురు. తనకి ఇద్దరు అన్నయ్యలు, ఒకరు గోవింద్, ఇంకొకరు గౌరవ్. గౌరవ్కి సపరేట్ ప్రైవేట్ కంపెనీ ఉంది. ఓకే, ఇతని పేరు గుర్తుపెట్టుకోండి, మనం తర్వాత మాట్లాడుకుందాం. గోవింద్. ఇంకా గోవింద్ అనే అతని గురించి మనకు తెలియదు, గౌరవ్ అనే అతను మెయిన్. ఇతని పేరు గుర్తుపెట్టుకోండి. తనకు ఒక ప్రైవేట్ కంపెనీ ఉంది. గోవింద్ కూడా ఏదో ఇంకో ప్రైవేట్ కంపెనీ ఏదో నడుపుతున్నాడు. ఓకే, అయితే సోనంకు రాజా రఘువంశీకు ఇద్దరు పెళ్లి నిశ్చయించారు వాళ్ళ పెద్దలు. అయితే రఘువంశీ ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడుకుందాం. రఘువంశీకి కూడా ఒక అన్నయ్య ఉన్నాడు, ఇద్దరు కొడుకులు వీళ్ళు. ఇతను రోడ్డు కాంట్రాక్ట్స్ చేస్తూ ఉంటాడు. raja raghuvanshi రోడ్డు కాంట్రాక్ట్స్ చేస్తూ ఉంటాడు. ఇతనికి మనీ అనేది చాలా ఎక్కువగానే వస్తుంది. అయితే వీళ్ళిద్దరూ ఇండోర్లో బిజినెస్ మ్యాన్లే కాబట్టి raja raghuvanshi ఫ్యామిలీ, సోనం ఫ్యామిలీ ఇద్దరు మాట్లాడుకుని ఈ ఇయర్ స్టార్టింగ్లోనే పెళ్ళి నిశ్చయించుకున్నారు. వీళ్ళ పెళ్ళి మే 11వ తారీఖున జరిగింది. అది సోషల్ మీడియాలో కూడా ఆ వీడియోను మనం చూసాం ఇప్పటికే. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. మే 20న మేఘాలయకి వెళ్ళాలని వీళ్ళు నిశ్చయించుకున్నారు. అయితే రాజా రఘువంశీకి కొంచెం భక్తి ఎక్కువ. అస్సాంలో ఉన్న ఏదో ఒక గుడికి నేను నా భార్యతో వస్తానని మొక్కుకున్నాడంట. వెళ్ళడానికి మొత్తం ప్రిపేర్ చేసుకున్నాడు. అయితే సోనం రాజా రఘువంశీని నాకు మేఘాలయ వెళ్ళాలని ఉంది, మేఘాలయ కూడా వెళదామంటే భార్య, అందులోనూ కొత్త దంపతులు, మాట కాదనలేక సరే అన్నాడు. అయితే వీళ్ళు మేఘాలయకు మే 20న బయలుదేరారు. బయలుదేరినప్పుడు టికెట్స్ కూడా సోనమే బుక్ చేసింది. జాగ్రత్తగా వినండి, చాలా జాగ్రత్తగా వింటే తప్ప ఇది ఏంటి అనేది అర్థం కాదు.
టికెట్స్ కూడా సోనమే బుక్ చేసింది మేఘాలయకి. కానీ వెళ్ళేటప్పుడు వీళ్ళందరికీ డౌట్స్ వచ్చేలాగా సోనం ఒక పని చేసింది. ఏంటి? రాజా రఘువంశీని తనకు ఉన్న బంగారం మొత్తం లైక్ బ్రాస్లెట్, రింగ్, చైన్ ఇవన్నీ వేసుకోవాలని పట్టుబట్టింది. అలాగే తన పెళ్లి ఆభరణాలు అన్నీ కూడా ఆవిడ మొత్తం సర్దుకుని పెట్టుకుంది. అందులోనూ ఎక్కువగా వియర్ చేసింది, ధరించింది. సో ఇది వాళ్ళ ఫ్యామిలీకి ఫస్ట్ డౌట్ వచ్చే ఇన్సిడెంట్ అని చెప్పుకోవచ్చు, ఏది ఇరు ఫ్యామిలీలకి. కానీ raja raghuvanshi హత్యకి, సోనం హత్యకి, సోనమే హత్య చేసిందని చెప్పడానికి ముందు రెండు ఫ్యామిలీలు అంగీకరించట్లేదు. ఎందుకంటే తను బాగా చదువుకున్న అమ్మాయి, వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ నాన్నగారి బిజినెస్ల్లో సపోర్టివ్గా ఉండే అమ్మాయి, అందరితో కలివిడిగా కలిసిపోయే అమ్మాయి ఒక మనిషిని హత్య చేసిందంటే ఎవరో నమ్మలేకపోతున్నారు. ఎవరో దాకా ఎందుకు, raja raghuvanshi ఫ్యామిలీనే నమ్మలేకపోతుంది. ఎందుకు అనేది నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఓకే, లాస్ట్లో చెప్తాను. అయితే ఇప్పుడు మనం టైం లైన్ ప్రకారం వెళ్దాం. మే 20న వీళ్ళు బయలుదేరారు. మే 21న వీళ్ళు మేఘాలయలో దిగారు. మేఘాలయలో దిగిన తర్వాత ఒక హోటల్ రూమ్ తీసుకున్నారు. హోటల్ రూమ్ తీసుకుని బయటికి వెళ్ళడానికి అక్కడే ఒక రెంటెడ్ స్కూటీ, రెంటల్ స్కూటీని తీసుకున్నారు. తీసుకుని ఎక్కడో దూరంగా ఉన్న ఒక ఫేమస్ టూరిస్ట్ ప్లేస్కి వీళ్ళు స్కూటర్ మీద వెళ్ళారు. అక్కడ ఆల్బర్ట్ అనే ఒక గైడ్తో మాట్లాడారు. అయితే నా రేటు ఇది అని ఆల్బర్ట్ చెప్పగా సోనం, raja raghuvanshi ఓకే వద్దు, వేరే గైడ్ని మాట్లాడుకుందాం అని చెప్పి ముందుకు వెళ్ళిపోయారు. అయితే ఆల్బర్ట్ అనే పేరును కూడా ఇంకోసారి గట్టిగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది కూడా ఈ కేసులో కీలక మలుపు అని చెప్పుకోవచ్చు. ఆల్బర్ట్ని దాటేసి ముందుకెళ్ళిపోయారు. తర్వాత వేరే ఒక విలేజ్ గైడ్ని తీసుకుని అక్కడి నుంచి ఆ విలేజ్ ఏదైతే ఉందో వాటర్ ఫాల్స్ దగ్గరికి ఈ గైడ్ని తీసుకుని వెళ్ళారు. వెళ్ళాక మొత్తం అయిపోయింది, రిటర్న్ వస్తున్నారు. రిటర్న్ వస్తున్నప్పుడు ఈ ఆల్బర్ట్ ఈ విలేజ్ గైడ్తో వీళ్ళు ఏమన్నారంటే, ఓకే మాకు దారి తెలుసు, సో ఇంకా నీ అవసరం లేదు అని చెప్పేసి తనకు రావాల్సింది ఏదో ఇచ్చేసి పంపించేశారు. ఈ ఆల్బర్ట్ ఈ లోకల్ విలేజ్ గైడు ఇద్దరు రాజా రఘువంశీని సోనంని చూశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే raja raghuvanshi సోనంతో పాటు మరో ముగ్గురు టూరిస్టులు ఉన్నారు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, టూరిస్టులు ఉన్నారు, లోకల్ వాళ్ళు కాదు.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారని ఆల్బర్ట్ అండ్ ఆ లోకల్ విలేజ్ గైడ్ చెప్పారు పోలీసులకి. ఓకే, అంతా బాగానే ఉంది. తిరిగి మళ్ళీ స్కూటీ ఎక్కడ పార్క్ చేశారో అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన వాటర్ ఫాల్స్ అంతా ట్రెక్కింగ్లోనే వెళ్ళాలి, దారి కుదరదు కాబట్టి ట్రెక్కింగ్లోనే వెళ్ళారు. రిటర్న్ రావడానికి ట్రెక్కింగ్లో వచ్చేటప్పుడు ముగ్గురు యాడై ఉన్నారు వీళ్ళతో పాటు, సోనం అండ్ రాజా రఘువంశీతో పాటు ముగ్గురు యాడై ఉన్నారు. ఈ ముగ్గురిని ఈ local tourist guide and Albert చూశారు. చూసిన తర్వాత వీళ్ళు ఎవరైతే ఉన్నారో మిస్ అయ్యారు. మిస్ అంటే ఏ విధంగా అనుకోవచ్చు అంటే, ఆ స్కూటీ రెంట్కి స్కూటీ ఇచ్చిన అతను ఎవరైతే ఉన్నాడో అతను మే 22న రాజా రఘువంశీకి అలాగే సోనంకి ఎలాగో నెంబర్లు తీసుకుంటారు, మీకు తెలియదు కాదు. ఆ నెంబర్లకి కాల్ చేస్తే కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, వీళ్ళకి. raja raghuvanshi, సోనం ఇద్దరు మిస్ అయ్యారు. అంటే స్కూటర్ ఓనర్ ఏమనుకుంటాడు, మేబీ వీళ్ళు ఏమన్నా దొంగతనం చేసుకు వెళ్ళిపోయారేమో అనే డౌటే వస్తుంది, కానీ తప్పిపోయారని అయితే రాదుగా. అయితే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, ఇది పరిస్థితి అని. కానీ పోలీసులంతా ఇక్కడ ఇద్దరు టూరిస్టులు మిస్ అయ్యారు, I mean kidnap అయ్యారు అని అనుకున్నారు. నేను కిడ్నాప్ అనే మాట ఎందుకంటున్నానంటే, ఈ మేఘాలయలో హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడ ఎక్కువ మంది దొంగలు దొంగతనాలకి పాల్పడతారు, హత్యలకు పాల్పడతారు, హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడతారు అనేటువంటి ఒక దుమారం అయితే ఉంది. పోలీసులు కూడా అదే అనుకున్నారు, ఇద్దరు టూరిస్టులు మిస్ అయ్యారు కాబట్టి వాళ్ళని వెతకడం మొదలుపెట్టారు. అయితే వీళ్ళు ఏదైతే విలేజ్కి వెళ్ళారో అక్కడి నుండి ఎగ్జాక్ట్గా 8 కిలోమీటర్ల దూరంలో ఈ స్కూటీ కనిపించింది. కానీ ఆ స్కూటీకి తాళాలు ఉన్నాయి. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే, స్కూటీకి వీళ్ళు ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు స్కూటీ తాళాలు జేబులో వేసుకుని వెళ్ళారు. అంటే వీళ్ళు స్కూటీ మీద వచ్చి ఇక్కడి నుంచి ఏదన్నా జరిగి ఉండాలి, అంటే హ్యూమన్ ట్రాఫికింగ్, కిడ్నాపింగ్ జరిగి ఉండాలి అని చెప్తున్నారు. కానీ పోలీసుల కథనం ప్రకారం కేసు నమోదు చేసుకున్నారు. ఇద్దరు మిస్ అయ్యారు, సోనం, raja raghuvanshi అనే ఇద్దరు మిస్ అయ్యారు. ఇప్పుడు వీళ్ళ డీటెయిల్స్ ఎలా కనుక్కోవాలి అంటే, రెంటల్ స్కూటీ తీసుకున్న అతను ఖచ్చితంగా ఆధార్ తీసుకునే ఇస్తాడు కదా, ఆధార్ కానీ లేదన్న ఐడెంటిటీ ప్రూఫ్ కానీ తీసుకునే ఇస్తాడు కదా. ఆ ఐడెంటిటీ ప్రకారం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. అలా జరిగిన 9 రోజుల తర్వాత, అంటే ఎగ్జాక్ట్గా జూన్ 2వ తారీఖున దూరంగా ఎక్కడో డ్రోన్స్తో మొత్తం వెతకడం మొదలెట్టారు.
సిట్ని ఏర్పాటు చేసింది ఆ Meghalaya government. Special investigation start చేశారు. స్టార్ట్ చేసి డ్రోన్స్ అండ్ పోలీసు సిబ్బందితో మొత్తం ఆ అడవులు కొండలు మొత్తం వెతకడం మొదలెట్టారు. ఎందుకంటే టూరిస్ట్ ప్లేస్ కదా, ఆల్మోస్ట్ అన్ని కొండలే ఉంటాయి మేఘాలయ, ఈ వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఆల్మోస్ట్ అన్నీ కొండలే ఉంటాయి మ్యాక్సిమం. సో డ్రోన్స్తో వెతకడం మొదలెట్టారు. ఇలా వెతకడం మొదలెట్టిన 9 రోజులకి raja raghuvanshi శవం వాటర్ ఫాల్ దగ్గర కనిపించింది. అది కూడా డ్రోన్లో. పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అయితే అతన్ని కత్తితో పొడిచి చంపేసినట్టు తేలింది. అతని ఒంటిపై ఘాట్లు ఉన్నాయి, కానీ ఇక్కడ సోనం మిస్ అయింది. సోనం మిస్ అయింది ఇక్కడ. అయితే పోలీసులంతా ఏమనుకున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసే ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో రాజా రఘువంశీని చంపేసి తనని బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారా అనే అనుమానంతోనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇది హత్యే, కానీ సోనంని హ్యూమన్ ట్రాఫికింగ్ చేయడానికి జరిగినటువంటి హత్య అనుకున్నారు. ఎప్పటి వరకు? జూన్ 3 నుండి 6వ తేదీ వరకు ఈ 3 రోజులు ఈ విధంగానే ఇన్వెస్టిగేషన్ చేశారు. కానీ ఆ తర్వాత రోజు అంటే ఇప్పుడు రాజా చనిపోయాడంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయాలి, చేశారు. వాళ్ళ నాన్నగారు raja raghuvanshi వాళ్ళ నాన్నగారు, అన్నయ్య, వాళ్ళ అమ్మగారు వచ్చారు, బాడీ టేకప్ చేసుకున్నారు. కానీ raja raghuvanshi అన్నయ్య దయచేసి సోనం ఎక్కడుందో త్వరగా కనిపెట్టండి అని పోలీసుల మీద ఒత్తిడి తెచ్చాడు. ఎందుకంటే సోనం కూడా వాళ్ళ ఇంట్లో మనిషే కదా, పెళ్లి చేసుకుని తీసుకొచ్చాక వీళ్ళ ఇంట్లో ఆడపిల్లే కదా, ఒత్తిడి తెచ్చాడు. ఎప్పుడైతే ఇలా జరిగిందో జూన్ 7వ తారీఖు నుంచి వీళ్ళు మరొక కోణంలో వెతకడం మొదలుపెట్టారు మేఘాలయ పోలీస్. ఎందుకంటే ఆ హత్య జరిగింది కానీ ఒక అమ్మాయి కనిపించట్లేదు, ఎలాంటి క్లూ బయటికి రావట్లేదు. సో ఈ విధంగా ఇన్వెస్టిగేషన్ చేద్దామని ఒక ఆలోచన వచ్చినప్పుడు వీళ్ళిద్దరి ఫోన్ కాల్స్ అండ్ ట్రాన్సాక్షన్స్ చూస్తే సోనం ఫోన్ కాల్స్ గోవింద్ అనే అతను సోనం వాళ్ళ అన్నయ్య. ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో, సోనం వాళ్ళ అన్నయ్య దగ్గర ఒక అతను రాజా సింగ్ కుల్షా అనే ఒక అతను అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాడు. అతనితో ఈ సోనంకి ఎక్కువ కాల్స్ అండ్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, కాల్స్ అండ్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
సో పోలీసులు ఈ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేయగా raja raghuvanshi ని రాజాసింగ్ కుల్షా ఎవరైతే ఉన్నారో అకౌంటెంట్గా పనిచేసే వ్యక్తి, అతనే చంపాడని పోలీసులు అనుమానం స్టార్ట్ చేశారు. అయితే అతనితో ఉన్నటువంటి ముగ్గురు, అదే ఇందాక ఆల్బర్ట్ అనే అతను ఇతన్ని వీళ్ళిద్దరితో పాటు ఇంకో ముగ్గురు టూరిస్టులు ఉన్నారు. లోకల్ వాళ్ళు కాదు, టూరిస్టులు. ఎందుకంటే వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా టూరిస్టులే, అంటే వాళ్ళు అక్కడి నుంచే వచ్చారు అని అటునుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ స్టిల్ ఎప్పటికీ సోనం కనబట్టలేదు, కిడ్నాప్లోనే ఉంది. అయితే సోనం ఇందులో విక్టిమా కాదా అనేది తెలియదు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే raja raghuvanshi బాడీ పక్కనే ఈ సెల్ ఫోన్ ఉంది. కొంచెం దూరంలో, కొంచెం దూరం అంటే ఒక 3 to 4 kilometres రేడియస్లోనే ఒక జాకెట్, అంటే లెదర్ కోటు రక్తం మడుగులో తడిచి కనిపించింది. అది ఖచ్చితంగా సోనందే అని అనుకున్నారు పోలీసులు. ఎగ్జాక్ట్గా ఈ అమ్మాయి సోనం ఎవరైతే ఉందో ఈ అమ్మాయి కిడ్నాప్కి గురైంది అని ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి టైంలో గోవింద్కి ఒక ఫోన్ వచ్చింది. ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ దగ్గర నుండి నేను ఇక్కడ ఉన్నాను, దయచేసి నన్ను వచ్చి తీసుకువెళ్ళండి అని సోనం ఫోన్ చేసింది గోవింద్కి. గోవింద్ ఉత్తరప్రదేశ్ పోలీస్కు సమాచారం ఇచ్చి తన చెల్లిని సోనంని రెస్క్యూ చేసి స్టేషన్లో భద్రంగా ఉంచాలని చెప్తే ఉత్తరప్రదేశ్ పోలీసులు తనని తీసుకువెళ్ళి సేఫ్గా పెట్టారు. అయితే కానీ ఈ న్యూస్లో ఏమొస్తుంది, సోనం రాజా రఘువంశీని హత్య చేసి వెళ్ళి లొంగిపోయింది ఉత్తరప్రదేశ్లో అని చెప్పేసి అన్నారు. కానీ హత్య జరిగింది ఇక్కడ మేఘాలయలో అయితే తను ఎక్కడ ఆ ఉత్తరప్రదేశ్లో గాజీపూర్లో ఉన్నది సుమారు దానికి దీనికి 800 కిలోమీటర్లు, సుమారు 800 కిలోమీటర్లు. కానీ తను ఏం చెప్తుందంటే నన్ను కొంతమంది కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసి నన్ను ఇక్కడ వదిలేశారు అని చెప్తుంది. కానీ ఇక్కడ డౌట్ వచ్చే విషయం ఏంటంటే, ఓకే ఒకవేళ కిడ్నాప్ చేశారనే అనుకుందాం, కిడ్నాప్ చేస్తే డబ్బు కానీ బంగారం కానీ ఇలాంటివి ఏమన్నా ఆశించాలి కదా.
ఆశించాలి కదా. మరి ఎందుకు వదిలేశారు? ఇక్కడ కిడ్నాప్ చేసి 800 కిలోమీటర్ల అవతల నిన్ను డ్రాప్ చేశారు అనుకోవచ్చా అని ఎంతోమంది క్వశ్చన్ చేస్తున్నారు. అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకా ఏది ఏంటి అనేది బయటికి రాలేదు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే raja raghuvanshi పేరెంట్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు సోనం రాజా రఘువంశీని హత్య చేసిందంటే నమ్మడానికి రెడీగా లేరు. ఎందుకంటే ఆమె వాళ్ళతో అంత కలివిడిగా కలిసిపోయి రాజా రఘువంశీతో చాలా ప్రేమగా ఆప్యాయంగా మెలిగేదని చెప్పారు. చాలా ప్రేమగా ఆప్యాయంగా మెలిగేదని చెప్పారు. ఇంకా ఈ ఎవరు రాజ్ సింగ్ కుల్షా ఎవరైతే ఈ అకౌంటెంట్ గోవింద్ దగ్గర అకౌంటెంట్గా వర్క్ చేసిన అతను ఉన్నాడో, ఇతను సోనంకు లవర్ అని కూడా చెప్తున్నారు. సోనంకు లవర్ అని కూడా ఎవరు చెప్తున్నారు? మేఘాలయ పోలీస్ చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫుల్ ఎవిడెన్స్ ఉంది. సోనం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ వీళ్ళు ట్రెక్కింగ్కి వెళ్ళి raja raghuvanshi మీద అటాక్ జరిగే వరకు కూడా ఎప్పటికప్పుడు ఫోన్లో సోనం రాజసింగ్ కుల్షాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు వాళ్ళ దగ్గర కాల్ హిస్టరీ ఉంది, మనీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. అయితే raja raghuvanshi ని చంపింది రాజాసింగ్ కుల్షానేనా, లేదా తనతో వచ్చిన ఈ మిగిలిన ఇంకో ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళతో పాటు ఇంకొక అతను ఉన్నాడు, అతను మెయిన్ విక్టిమ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళ మీ ముగ్గురిని కూడా రాజాసింగ్ కుల్షా అపాయింట్ చేసుకున్నాడు రాజాసింగ్ని చంపడానికి. వాళ్ళు పోలీసులకు కూడా అదే చెప్పారు, అవును రాజా రఘువంశీని మేమే చంపాము, దీనిలో సోనం మాకు హెల్ప్ చేసిందని చెప్పారు. సోనం మాకు హెల్ప్ చేసిందని చెప్పారు. అయితే అసలు ఈ ముగ్గురికి కానీ రాజా రఘువంశీకి కానీ ఎలాంటి పరిచయం లేదు. పరిచయం ఉన్నదల్లా ఓన్లీ రాజాసింగ్ కుల్షా. రాజాసింగ్ కుల్షా మమ్మల్ని అపాయింట్ చేసుకున్నాడు. ఈ రాజాసింగ్ కుల్షాకి సోనంకి మధ్య జరిగినటువంటి కాల్ డిస్కషన్స్ ఏంటి, ట్రాన్సాక్షన్స్ ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తుని చేపట్టారు. మరి ఏది నిజం? అయితే రాజా రఘువంశీని ఏ అవసరం మీద హత్య చేశారు, ఏ కథనం ప్రకారం హత్య చేశారు అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కానీ రాజా రఘువంశీని సోనమే హత్య చేయించిందా లేదా అనేది మాత్రం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. కానీ తను ఖచ్చితంగా హత్య చేయించిందని మేఘాలయ పోలీస్ ఖచ్చితంగా ఎవిడెన్స్లతో చూపిస్తున్నారు. ఒకవేళ నిజంగా నా చెల్లె నా బావని హత్య చేసుంటే తనని ఉరి తీయండి అని గోవింద్ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే Govind and raja raghuvanshi మంచి ఫ్రెండ్స్ అని కూడా అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. కానీ raja raghuvanshi చాలా మంచివాడని కూడా చెప్తున్నారు. మరి అలాంటి మంచి వ్యక్తిని చంపడానికి గల కారణాలేంటి? తను ఎందుకు చంపింది? ఇంకా ఎలాంటి కోణాలు దీనిలో బయటికి వస్తాయి అనేది వేచి చూడాలి. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.